Bharatiya Janata Party national executive సమావేశం సందర్భంగా స్వయంగా నరేంద్ర మోడీ గారు మా దేశ అధ్యక్షులు నడ్డా గారికి, మా వ్యూహకర్త అమిత్ షా గారికి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి, దానికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళికలు రూపొందించమని చెప్పి ఆనాడే వారు కోరడం జరిగింది.
కిందికి పైన తలకట్టు.
దానికి అనుగుణంగానే గత సంవత్సరాల సంవత్సరాల కాలంగా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గెలవాలనేటువంటి సంకల్పంలో భాగంగా అనేక రకాల కార్యక్రమాలు మేము తీసుకుంటా ఉన్నాం. ఇవాళ యావత్ తెలంగాణ ప్రజానికం అంతా కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ తన పరిపాలన ఏంటో మనకు తెలుసు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మీద ఎన్నో ఆశలతో గెలిపిస్తే ఎట్లా నట్టేట ముంచిందో అర్థమైంది కాబట్టి ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అవినీతికి ఆస్కారం లేకుండా దేశ ప్రజల ఆత్మగౌరవం ఉట్టిపడే పద్ధతిలో ప్రపంచ చిత్రపటం మీద భారత ఔన్నత్యం, భారతదేశ కీర్తి ఇలా గొప్పగా ఎదిగిపోతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే ఇక్కడ ఒక గొప్ప సుపరిపాలన, ప్రజా పరిపాలన కొనసాగుతాయని చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు. కాబట్టి కేసీఆర్ ప్రభుత్వాన్ని బొందపెట్టగలిగే శక్తి, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని చెప్పి ఇవాళ ప్రజలు భావించి ఇవాళ ఎక్కడికి పోయినా కూడా భా భారతీయ జనతా పార్టీకి నీరాజనం పలుకుతా ఉన్నారు. కొన్ని కొన్ని ఛానళ్లలో, కొన్ని కొన్ని పేపర్లలో ఆర్టిఫిషియల్గా ఇలా భారతీయ జనతా పార్టీ ఏదో తగ్గిపోయింది అనేటువంటి వార్తలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. లేని పార్టీని లేపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నాయకులు అటు ఇటు పోతుండొచ్చు, నాయకుల వైఖరిలో మార్పు ఉండొచ్చు, నాయకులకు స్వార్థం ఉండొచ్చు, కానీ తెలంగాణ ప్రజల్లో మాత్రం స్పష్టత ఉంది, వాళ్ళకు స్వార్థం లేదు. బాజాప్తా ఇక్కడ గెలిపించుకోవాల్సింది భారతీయ జనతా పార్టీ అంటే భావన ఇలా కనపడతా ఉంది. నేను గజ్వేల్లో స్వయంగా మా అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఇక్కడ మా పైన ఉన్నటువంటి మా హైకమాండ్ ఆదేశాల మేరకి ఇక్కడ స్వయంగా వారే వచ్చి నన్ను నామినేట్ నామినేషన్ వేయించడం జరిగింది. వేలాది మంది, మేము ఊహించలేం, ఏదో ఐదు పది వేల మంది వస్తారనుకున్నాం, కానీ ముప్పై నలభై వేల మంది ప్రజలు తరలి వచ్చి, అంటే ముప్పయో తారీఖు ఎప్పుడు వస్తుందా కేసీఆర్ని ఒడగొట్టి గుణపాఠం నేర్పాలి. ఇవాళ కేసీఆర్ గెలిపించుకున్న పాపమాని పాపానికి ముప్పై వేల కుటుంబాలు ఈ గజ్వేల్ నియోజకవర్గంలో కేసీఆర్ బాధితులుగా ఉన్నారు అని చెప్పి వాళ్ళే చెప్తారు. కాబట్టి ఇలా ఈ జల ప్రవాహాన్ని చూస్తాం, ఈ జల ప్రవాహాన్ని చూస్తూ ఉంటే వాళ్ళ యొక్క సంతోషం, వాళ్ళ యొక్క కేరింతలు చూస్తూ ఉంటే గజ్వేల్ నియోజకవర్గంలో కేసీఆర్ ఎన్ని దావతులు ఇచ్చినా, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎన్ని వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిన పంచినప్పటికీ కూడా అన్నీ తీసుకుంటాం బిడ్డ, దావతులు ఇస్తే తీసుకుంటాం, పైసలు ఇస్తే తీసుకుంటాం, కుల సంఘాల భవనాలకు ప్రొసీడింగ్స్ తీసుకుంటాం, కానీ ఓటు మాత్రం హుజురాబాద్లో ఎట్లయితే ప్రజలు ఓటేసిండ్రో నీకు అంతకంటే గొప్పగా కడుపులో పెట్టుకుని సాదుకుంటాం అనేటువంటి సంకేతం ఇవాళ అర్థమైపోయింది. ఆరు నూరైనా ఏది ఏమైనా గజ్వేల్ నియోజకవర్గంలో ఎగిరే జెండా ఇవాళ కాషాయ జెండా, భారతీయ జనతా పార్టీ జెండా అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తాను. నేను గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు అంటే మీకు మీరుగా ఇలా మా బిడ్డను ఆశీర్వదించాలని, భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాలని చెప్పి ఇవాళ కార్యకర్తలు తక్కువ ఉన్నప్పటికీ కూడా, నాయకులు తక్కువ ఉన్నప్పటికీ కూడా ఏ ఇంటికి ఆ ఇల్లే కథానాయకులై ఇవాళ వాళ్ళు వచ్చి ఆశీర్వదించిన తీరుకు వాళ్ళకు శిరస్సు వంచి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఇవాళ ముప్పై తారీఖు నాడు ముప్పై తారీఖు నాడు మన ఓటు మనకేసుకొని మన ఓటు భారతీయ జనతా పార్టీకి వేసి ఇవాళ ధర్మాన్ని, న్యాయాన్ని, నరేంద్ర మోడీ గారిని నన్ను ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాను.